హలో అండి, నమస్తే, welcome back to my channel Manu's kitchen and vlogs. ఈ వ్లాగ్లో అయితే సింపుల్గా నేను చేసే చుక్కకూర చికెన్ కర్రీ అయితే షేర్ చేశాను. అలాగే మా అమ్మాయి కోసం ఒక సైకిల్ తీసుకున్నాము. అలాగే స్ప్రౌట్స్ జిగురు లేకుండా మంచిగా రావాలంటే ఒక చిన్న టిప్ అయితే చెప్పానన్నమాట. మేబీ అది చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ తెలియని వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, అదైతే షేర్ చేశాను. వీడియోని ఎండ్ వరకు చూసి లైక్ చేయండి. ఫస్ట్ అయితే చుక్కకూర చికెన్ కర్రీ చూసేద్దాం. ఇంకా చికెన్ అయితే నైటే తీసుకొచ్చి దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసేసి మ్యారినేట్ చేసి పెట్టేసాము. ఇంకా ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసి ఆయిల్ వేసేసి దాంట్లో కొంచెం ఇలాచీ లవంగాలు సాజీరా వేసేసాను. ఆ తర్వాత ఆనియన్స్ వేసాను. అది కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి పసుపు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయాలి. ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసి ముందుగా మ్యారినే మ్యారినేట్ చేసిన చికెన్ ఉంది కదా, ఇంకా అది వేసేయాలన్నమాట. అలా మ్యారినేట్ చేసిన చికెన్ వేసేసి దీంట్లోకి కొంచెం ఉప్పు కూడా వేసేయాలి. ఉప్పు వేయడం వల్ల ఇది దీంట్లో ఉండే చికెన్లో ఉండే వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది. ఇంకా అలాగే మాడిపోకుండా ఉంటుంది. అలాగే పీసెస్ మనం తినేటప్పుడు చప్పగా కాకుండా అలా బాగుంటాయి. ఇంకా అలా అయితే ఉప్పు వేసేసి మళ్ళీ ఒకసారి అంతా కలిపేసి ఇంకా దానిపైన అయితే ఒక మూత పెట్టేసి దాంట్లో కొంచెం వాటర్ పెట్టేశాను. ఇది ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా కొంచెం బాగా ఉడకాలి. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత మన టేస్ట్ తగ్గట్టుగా కారం వేసేయాలి. మా ఇద్దరు అమ్మాయిలు అయితే మంచిగా రెడీ అయిపోయారు. వాళ్ళకి ఏదో ఒకటి స్నాక్స్ అలా ఇస్తే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మన వంట మనం చేసుకోవచ్చు. లేదంటే అసలు వంట చేయనివ్వరు. ఇంకా అలా అయితే మన టేస్ట్ తగ్గట్టుగా ఇలా కారం వేసేయాలన్నమాట. ఇంకా దీంతో పాటుగా ఉప్పు కూడా వేసేయాలి. ఇందాక కొంచెం వేసాం కదా, ఇంకా ఇప్పుడు అలా చూసుకొని ఉప్పు వేసేయాలి. అలా ఉప్పు కారం అలా వేసేసిన తర్వాత ఇంకా మొత్తం ఒకసారి కలిపేసి మళ్ళీ దానిపైన మూత పెట్టేసి వాటర్ పెట్టేయాలి. ఇలా వాటర్ పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం బాగా ఉడుకుతుంది అనమాట, మాడిపోకుండా అలా బాగా ఉడుకుతుంది. ఈ నాన్ స్టిక్ కడాయి ఉంది చూసారా, ఇది చాలా ఖరాబ్ అయిపోయింది. ఆ కోటింగ్ మొత్తం పోయింది, ఆల్మోస్ట్ అంతా పోయింది. ఇంకొక గిన్నె అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, వచ్చిన తర్వాత చూడాలి అది ఎలా ఉంటుందో. Eight fifty eight thirty rupees పెట్టి కుండలు తీసుకున్నాను కదా, అది వేస్ట్గా అలా అయిపోయాయి. ఇంక ఈసారి అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ పెట్టేసి ఒకటైతే తీసుకున్నాను, ఆర్డర్ పెట్టాను. అది వచ్చిన తర్వాత షేర్ చేస్తాను మీకు. చికెన్ అయితే అలా ఆల్మోస్ట్ బాగా ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో అయితే ఇలా చుక్కకూర వేసేయాలి. ఈ చుక్కకూర వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా ఉడకనివ్వాలన్నమాట. ఆకు కొంచెం ఫాస్ట్గానే ఉడికిపోతుంది. మళ్ళీ దానిపైన మూత పెట్టేసి కొంచెం వాటర్ అలా పెట్టేశాను. ఇంకా ఇలా అయితే బాగా ఉడికిపోయింది. లాస్ట్లో కొంచెం ధనియాల పొడి అలాగే గరం మసాలా వేసేయాలి. ఇంకా నేను గరం మసాలా అయితే ఏం వేయలేదు. స్టార్టింగ్లో కొన్ని అవి వేసాను కదా ఇలాచీ లవంగాలు, ఇంకా అంతే అనమాట. గరం మసాలా ఏం వేయలేదు, వేసి వేస్తే ఇంకా బాగుంటుంది కానీ నేనైతే వేయలేదనమాట. లైట్గా మసాలాతో ఇలానే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా వేయలేదనమాట. లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. చాలా ఈజీగా అలాగే టేస్ట్ అయితే బాగుంటుంది అనమాట. కొంచెం పుల్ల పుల్లగా అలా బాగుంటుంది. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇలా కారం పొడి ప్రిపేర్ చేస్తున్నాను. ఇది అయితే శొంఠి పౌడరు, అదే శొంఠి. ఇంకా ఇవి వచ్చేసి ఇడ్లీ దోశలోకి కారపొడి అనమాట. ఇంకా అలా అయితే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేస్తున్నాను. నెక్స్ట్ డేకి దోశ కోసం అని చెప్పేసి బియ్యం నానబెట్టేశాను. చాలా డేస్ తర్వాత బియ్యం దోశ వేస్తున్నాను. ఇంక ఇవి వచ్చేసి స్నాక్ కోసం అని చెప్పేసి దాంట్లోనే కొన్ని బాదం కూడా నానబెట్టేశాను అనమాట. ఇంకా పిండి అయితే మిక్సీ పట్టేశాను. ఇలా మిక్సీ పట్టేసిన ప్రతిసారి వెంటనే మనం తుడిచేసామనుకోండి కొంచెం నీట్గా ఉంటుంది. ఇలా అయితే పిండి మొత్తం మిక్సీ పట్టేసి బయటనే పెట్టేశాను అనమాట. కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేది కానీ ఈ రోజైతే పెట్టలేదు, మొత్తం బయటే పెట్టేశాను. ఇంకా కారం పొడులు అయితే మిక్సీ పట్టేశాను. ఇది అయితే మిరియాల కారం, రైస్లోకి కొంచెం కారంగా ఉంటుందన్నమాట. మిరియాలు కొంచెం కారం మిరపకాయలు ఎక్కువగా వేసి చేస్తాం, అది రైస్లోకే బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసి దోశ ఇడ్లీలోకి. దోశ ఇడ్లీలోకి అయితే కొంచెం నువ్వులు అలా కాజు పప్పులు అన్నీ వేసి చేశాను, కొంచెం కారం లేకుండా. రైస్లోకి అయితే కొంచెం కారం కారంగా మిరియాల ఘాటు అలా ఉంటుందన్నమాట. ఇలా అయితే రెండు బౌళ్ళు ప్రిపేర్ చేశాను. ఇంకా వాటిలోనే అలా స్పూన్స్ అయితే వేసాను అనమాట, ప్లాస్టిక్వి.
One, two, three. కళ్ళు మూసుకున్నావే, కళ్ళు మూసుకుని. టట్టడా.
అవును బుజ్జి, ఇంకొంచెం పెద్దది తెచ్చేది ఉండే, చిన్న
ఆగా చూడు, ఎక్కు. నువ్వు ఎక్కు చెప్తా, ఏం కాదమ్మా, వస్తుందిలే.
అది ఉండనీలే, మళ్ళీ వాపస్ ఇచ్చేయచ్చు.
ఉండని అక్కడ చిన్నవి లేవు, పెద్ద లేవు, ఎక్కు. నీకు తెస్తలే తర్వాత, పెద్దది తెస్తలే, ఇప్పుడైతే ఓకే. ఓకే. అయ్యో పాపం, నీకు ఒక్క వస్తలేదు కానీ
అది పెద్ద అయింది కదా, ఆమెకి ఏమొస్తుంది చెప్పు. వేదాంశకి అయితే వస్తుంది. వేద ఇక్కడ చూడు,
సరే, నీకు తర్వాత వేరే తెస్తలే, వేదాంశ తెస్తలే. ఒకసారి వేదాంశ ఎక్కిరా వెరోనిక.
ఆమె పెద్దది అయిపోయింది కదా.
సర్లే, నీకు వేరేది కొనుక్కొస్తలే. ఆ చెల్ల నెక్కు, చెల్ల నెక్కు.
నువ్వు ఎక్కురా వేద.
నువ్వు ఎక్కురా వేదా. ఆగా ఒక నిమిషం ఆగు.
ఆగు ఒక్క నిమిషం చెల్లెక్కని.
నీకు పెద్దది కొనుక్కొస్తలే.
అది నడవదు బుజ్జి అయినా.
ఎక్కు.
ఆహా వేరే తేవాలబ్బా, ఇట్లా వద్దు.
ఇక వాడు తీసుకోడు, రోడ్డు మీద పెట్టిండు.
నువ్వు తెచ్చేటప్పుడు
కాలు పెట్టు, ఇలా పెట్టు, తొక్కు.
నువ్వు పట్టుదానే జరా తిప్పు అన్నీలో
నేను అప్పుడే అనుకున్నాను నువ్వు సైకిల్ తెస్తే ఇంత చిన్నయ్యే తెస్తావని. ఆగో ఆగో ఆమెను పడేస్తావు నువ్వు.
కింద పడుతుంది.
మా సార్ పిల్లలకి అలాగే నాకు surprise ఇద్దామని నాతో కూడా ఏం చెప్పకుండా సైకిల్ తీసుకొచ్చారు. ఆ తీసుకురావడం మీద కొంచెం పెద్ద సైకిల్ తీసుకొచ్చి ఉంటే బాగుండేది, కానీ చాలా చిన్నదైపోయి మా అమ్మాయికి అసలు తొక్కడమే రాలేదు, చాలా ఏడ్చింది. మాకు surprise ఇద్దాం అనుకుంటే మా సార్కి పెద్ద surprise అయిందనమాట. మళ్ళీ దాన్ని నైట్ టైంలోనే రిటర్న్ ఇచ్చేసాం. మా లక్ ఏంటంటే అది రిటర్న్ తీసుకొని మాకు మనీ వాపస్ ఇచ్చేసారనమాట. అది కొంచెం బెటర్ అనిపించింది అనమాట. ఇంకా అది అయితే మళ్ళీ రిటర్న్ ఇచ్చేసాం. నెక్స్ట్ వేరే సైకిల్ అయితే తీసుకున్నాము. స్ప్రౌట్స్ ఒక టిప్ చెప్తాను అన్నాను కదండి, ఇంకా ఇది అనమాట. ప్లాస్టిక్ డబ్బాకి ఇలా హోల్స్ పెట్టేసి దాంట్లో అయితే గింజలు వేసేసాను. దీంట్లో గింజలు ఇలా వేసి చేయడం వల్ల ఏంటంటే కొంచెం జిగురు లేకుండా బాగుంటాయి అనమాట. మనం నానబెట్టిన తర్వాత వాటిని కడిగేసి ఆ డబ్బాలో వేసేయాలి, డైరెక్ట్గా తీసివేయకుండా కడిగేసి వేయాలి. అలా అయితే జిగురు లేకుండా ఉంటాయి. స్ప్రౌట్స్ కూడా పొడుగ్గా బాగా వస్తాయి అనమాట వన్ డేలోనే. మనం క్లాత్లో వేసి చేసినప్పుడు కూడా బాగానే వస్తాయి, కానీ క్లాత్లో వేస్తే అప్పుడప్పుడు వాటర్ చల్లాలి. ఇంకా అలాగే ఆ క్లాత్ చుట్టూ కూడా ఊరికే పురుగులు, చిన్న చిన్న పురుగులు తిరుగుతూ ఉంటాయి. అలాగే కొంచెం జిగురు జిగురుగా ఉంటాయి అన్నమాట. మనం ఊరికే వాటర్ చల్లడం వల్ల జిగురు జిగురుగా ఉంటాయి. క్లాత్లో కంటే ఇలా డబ్బాలోనే బాగా వస్తున్నాయి. ఇంకొకసారి అయితే మీరు ట్రై చేయండి అలా. ఇది అయితే మార్నింగ్ అనమాట. నైట్ రుబ్బిన దోశ బ్యాటర్ అది బాగా ఫర్మెంటేషన్ అయిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే మా అమ్మాయికి అలా ప్లెయిన్ దోశ వేసి ఇచ్చేసాను, కొంచెం మందంగా వేసి ఇచ్చేసాను అనమాట. వేసి ఇచ్చేసి ఇంకా చట్నీ కంపల్సరీ మా మేడంకి. ఫస్ట్ మా అమ్మాయికి ఇలా దోశ వేసి ఇచ్చేస్తే తను తినేసి స్కూల్కి వెళ్ళిపోతుంది ఎయిట్ ఓ క్లాక్కి. ఆ తర్వాత మిగిలిన వరకు కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇంకా ఈరోజు అయితే ఇలా నైట్ నానబెట్టినవి ఉన్నాయి కదా పెసర్లు, వాటిని ఉడకబెట్టేసి పోపు పెట్టేశాను. కొంచెం బాదం, కొంచెం మామిడికాయ చట్నీ, రైస్, ఇంకా అలాగే చిక్కుడుకాయ కర్రీ చేశాను ఈరోజు. అది బాక్స్ అయితే అలా పెట్టేశాను అనమాట.
ఏమైందమ్మా?
ఈ స్ప్రౌట్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో. మనం నైట్ టైంలో వాటిని నానబెట్టేసేయాలి, మార్నింగ్ టైంలో ఒకసారి కడిగేసి ఇలా డబ్బాలో వేసేయాలన్నమాట. మనం మార్నింగ్ వేస్తే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా ఓపెన్ చేయాలన్నమాట. ఇంకా అప్పుడు ఒక వన్ ఇంచు వరకు బాగా వస్తాయి స్ప్రౌట్స్. ఎప్పుడు కూడా మరీ ఎక్కువ పొడుగు కూడా రాకూడదండి, ఇలా వన్ ఇంచు అలా వస్తే హెల్త్కి మంచిదన్నమాట. ఇంకా చాలా బాగా వచ్చాయి, జిగురు జిగురుగా అలా ఏం లేకుండా బాగున్నాయన్నమాట. కొంచెం కూడా జిగురు అలా ఏం లేవు, స్మెల్ కానీ జిగురు కానీ అలా ఏం లేవు. ఇంకా చాలామంది దగ్గర స్ప్రౌట్ మేకర్ ఉంటుంది కదా, హోల్స్ది స్టీల్ గిన్నె, ఇంకా అందులో కూడా ఇలానే బాగా వస్తాయి. కానీ అది ప్రతి ఒక్కరి దగ్గర ఉండదు కదా, ఇంకా అలాంటప్పుడు ఇలా మనం ప్లాస్టిక్ బాక్స్తో ట్రై చేయొచ్చు, బాగా వస్తున్నాయి.
ఆ సైకిల్ అయితే రిటర్న్ ఇచ్చేసామని చెప్పాను కదండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఒక టూ త్రీ డేస్ తర్వాత అయితే మళ్ళీ సైకిల్ తీసుకొచ్చేసాము. అసలు మా అమ్మాయి అస్సలు ఊరుకోవట్లేదు అనమాట, నాకు ఖచ్చితంగా సైకిల్ కావాలంటే కావాలి అనింది. ఇంకా మళ్ళీ ఇది సైకిల్ అయితే తీసుకొచ్చేసాము. ఆ ఫస్ట్ సైకిల్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇంకా ఇది అయితే three five three thousand five hundred. కొంచెం కాస్ట్ ఎక్కువైనా కానీ ఇలా పెద్ద సైకిల్ ఉంటేనే ఈ అమ్మాయి తర్వాత మా చిన్న అమ్మాయి ఉంది కదా, తనకు కూడా యూజ్ అవుతుంది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కొద్ది రోజులు మా అమ్మాయి ఈ సైకిల్ తొక్కిందనమాట, అందుకే బాగానే తొక్కుతుంది. ఆమె ఒక్కటి ఒక్క ఆమెనే తొక్కడం కొంచెం గ్రేట్ అనుకుంటే నేను మా చిన్న అమ్మాయిని కూడా కూర్చోబెట్టాను, అందుకే తనకి అంత మంచిగా తొక్కడం రావట్లేదు అనమాట.
తొక్కుమా.
కాకపోతే ఈ సైకిల్ బాగుంది, వెనకాల కూడా మంచిగా కూర్చోవడానికి, ముందు అలా బాస్కెట్ అదంతా బాగుందనమాట, బయటికి కూడా తీసుకెళ్ళొచ్చు.
దా. టర్న్ చేయి, టర్న్ చేయి. ముందు చూడు, ముందు చూడు, పడతావు.
ఇది అండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి, మీరు సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు కానీ లైక్ అయితే చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే.